ముక్కోటి ఏకాదశి ఈ పేరులోనే దాగి ఉంది దాని గొప్పతనం. ఏడాదిలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశిల్లో దీనికి చాలా ప్రాముఖ్యత ఉందని మనందరికీ తెలుసు. పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీమన్నారాయణుడు మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి వైకుంఠ ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తాడని నమ్మకం. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసం మిగతా ఇరవై మూడు ఏకాదశులు చేసినటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అంతటి శక్తివంతమైన రోజున ఎంతో భక్తితో కడుపు మార్చుకొని ఉపవాసం ఉన్నా కొందరికి ఆశించిన ఫలితాలు ఎందుకు రావటం లేదు, వారి పూజ ఎందుకు పూర్తి కావడం లేదు? దానికి కారణం వాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ చేస్తున్నటువంటి కొన్ని పెద్ద తప్పులే. ఏకాదశి అంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు. ఏకాదశి అంటే పదకొండు మనలోని ఐదు కర్మేంద్రియాలు అంటే చేతులు, కాళ్ళు, వాక్కు మొదలైనవి, అలాగే ఐదు జ్ఞానేంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవులు మొదలైనవి, మరియు మనస్సు. ఈ పదకొండింటిని కూడా అదుపులో ఉంచుకొని భగవంతుడిపై లగ్నం చేయడమే నిజమైనటువంటి ఏకాదశి వ్రతం. అలా చేయకుండా కేవలం పస్తులుంటే ప్రయోజనం అనేది శూన్యమని గమనించాలి. మరి ఆ తప్పులేంటో పండితులు ఏం చెప్తున్నారు?
దీని ఫుల్ వీడియో కోసం ఈ కింద లింక్ ఉంటుంది. ఆ లింక్ని ప్రెస్ చేసి మీరు కింద ఫుల్ వీడియోని చూడవచ్చు.